యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి 30 రోజుల హుండీ ఆదాయాన్ని లెక్కించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి 30 రోజుల హుండీ ఆదాయాన్ని లెక్కించారు. ఈ యొక్క ఆదాయం 3,49,47,177 రూపాయలుగా గుర్తించారు. మిశ్రమ బంగారం 166 గ్రాములు రాగా మిశ్రమ వెండి 4 కిలోల 750 గ్రాములు వచ్చింది. విదేశీ రూపాయలు అమెరికా 100 163 డాలర్లు, ఆస్ట్రేలియావి 5 డాలర్లు, UAE 210 dirhams, Nepal 400 rupees, Saudi Arabian 37 real, Singapore 40 dollars, Kuwait 2 dinar, Qatar 60 riyal, Oman 200 baisa, Poland zlotys 20, Mauritian rupee 300, Sri Lanka rupee 100, Oman 1 riyal. హుండీ ఆదాయంలో ఈ ఆదాయం వచ్చినట్లు కార్యనిర్వహణ అధికారి యాదగిరిగుట్ట దేవస్థానము వారు వెల్లడించారు. హుండీ లెక్కింపు చర్యలను చేపట్టారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.